నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం. విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి సన్నిధిలో అభివృద్ధి పనులు మరింత వేగవంతం చేసి భక్తులకు వీలైన మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ అమ్మవారిని సోమవారం ఉదయం దర్శించుకున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఈవో సీనా నాయక్, వేద పండితులు మర్యాదలతో మంత్రికి ఘన స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దర్శనానంతరం మంత్రి ఆనంకి వేద ఆశీర్వాదం అందజేసి వేద పండితులు అమ్మవారి ఆలయంలో పెండింగ్ లో ఉన్న మాస్టర్ ప్లాన్ పై, అలాగే కేంద్ర ప్రభుత్వ ప్రసాదం స్కీమ్ పనులు పురోగతిపై, అలాగే పలు అభివృద్ధి పనులపై కొనసాగుతున్న మంత్రి ఆనం సమీక్ష నిర్వహించారు. ఆలయ మౌలిక వసతుల అభివృద్ధిపై దృష్టి సారించిన మంత్రి సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఎంపీ కేశినేని చిన్ని, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వినయ్ చంద్, దేవాదాయ శాఖ commissioner K Ramachandramohan, E O Seena Naik, engineer అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.